చంటి సింధూర దగ్గరికి వచ్చి తన చెయ్యి పట్టుకొని పదండి అమ్మాయి గారు మన ఇంటికి మనం వెళ్ళిపోదామని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి పరిగెట్టుకుంటూ చంచలమ్మ దగ్గరికి వెళ్ళి తన వెనకాతల దాక్కొని నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి సింధూర వైపు అలా చూస్తూ ఉండిపోతారు. ఇంతలో అక్కడ ఉన్న సింధూర మాత్రం అవును నేను ఎక్కడికి రాను, నేను ఇక్కడే ఉంటాను, అత్తమ్మ దగ్గరే ఉంటాను, కావాలంటే ఆవిడనే ఇక్కడి నుండి వెళ్ళిపోమనండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంటి అయితే ఏంటమ్మాయి గారు ఇలా మాట్లాడుతున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం నా కొడుకుని కోడల్ని నా ఇంటికి తీసుకొని వెళ్ళాలనుకుంటున్నాను, కానీ నా కోడలు రానంటుంది, మీరే ఏదో ఒకటి చెప్పి నచ్చజెప్పి పంపించండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే చాలా బాధపడుతూ సింధూర నువ్వు మీ అత్తయ్యతో మీ ఇంటికి వెళ్ళు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి చంచలమ్మ వైపు అలా చూస్తూ ఉండిపోతుంది. అవును సింధూర మీ ఇంటికి మీరు వెళ్ళడమే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న సింధూర మాత్రం లేదు లేదు నేను ఎక్కడికి వెళ్ళను, నేను ఇక్కడే ఉంటాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అది వినగానే అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం అలా అంటే వింటున్నారు ఏంటండి, మీ చేతులతో మీరే మా చేతులకి అప్పచెప్పండి, అప్పుడు సింధూర వస్తుంది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న చంచలమ్మ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంటి నా కోడల్ని నేనే నా చేతులారా వేరొకరికి అప్పగించాలా అని చెప్పేసి అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న విజయమ్మ మాత్రం ఏంటి అలా నించుని చూస్తున్నారు, మా సింధూరాన్ని మాకు అప్పచెప్తే మేము ఇక్కడి నుండి వెళ్తాము అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. If you like this video please.